రౌండ్కి వెళ్ళాలి పిల్లలందరూ, రౌండ్కి వెళ్ళాలమ్మా, రౌండ్కి రావాలి. రండి, ఇంకా ఇంటి పక్క రావాలి, రండి, ఇంకా రండి అమ్మా. తల్లి తల్లి ఇంకా ఇటు రండి, ఇటు రండి. లైన్ కంప్లీట్ గా లైన్ కవర్ కావాలి, కంప్లీట్ గా లైన్ కవర్ కావాలి. బాబు బాబు పొద్దు మనోహరం రండి, ఇంకా రండి. వాహనాలు ఆగిపోయింది ఎక్కడికక్కడనే సార్. వారు సహకరించాలి. వాహనాలు అక్కడ ఆహారం చేసిన చేయండి సార్. వేయకండి, వేయకండి, చెత్త కుండీల్లోనే వేయండి. ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత. మరుగుదొడ్డి వాడండి. మన
మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ సిబ్బంది, మహిళలకు, ఈ విద్యాలయంలో చదువుకున్న పిల్లలందరికీ, ఇక్కడ ఉన్న టీచర్స్, గురువులకి అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛత ఈ అంశం మీద ఎంత ఫోకస్ పెడతా ఉంది, దీన్ని మన జీవితంలో ఏ విధంగా ఒక భాగం చేయాలి. ఒక స్పెషల్ ఏదో ఒక ప్రత్యేకంగా అక్టోబర్ మంత్లో లేకపోతే 2 అక్టోబర్ జరిగిన ఒక యాక్టివిటీ కాకుండా డే టు డే లైఫ్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఏ వయసు ఉన్నవాళ్ళు ఉన్నా స్వచ్ఛతని ఒక జీవితంలో ఒక సంకల్పం లాగా తీసుకోవాలి. ఆ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా ఫోకస్ పెడతా ఉంది, చాలా దీని గురించి చాలా కృషి చేస్తూ ఉంది. దీనికి భాగంగా మీరు అందరూ చూస్తూ ఉంటారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాశ అని ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి నెల దీనికి ఒక ప్రత్యేకమైన థీమ్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడప్పుడు ప్లాస్టిక్ క్లీనర్ చేయడం, మన చుట్టూ ఉన్న వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేయడం, మన ఎన్వైర్న్మెంట్ని కాపాడడం, గ్రీనరీ పెంచుకోవడం, చెట్లు నాటడం, ఇలాంటి డిఫరెంట్ థీమ్స్తో ప్రతి మంత్ ఈ ప్రోగ్రామ్ని, ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల దీనికి పర్సనల్ హైజీన్ అని ఒక థీమ్ పెట్టుకోవడం జరిగింది. పర్సనల్ హైజీన్ అంటే మన డే టు డే ఉన్న మన వ్యవహారం ఎలా ఉంది, మన ఆచరణ ఎలా ఉంది, మనం తినేటప్పుడు మన చేతిని ఏ విధంగా మనం పరిశుభ్రత ఏ విధంగా క్లీన్ చేస్తున్నాము,
ఏముంది బా తెలుగు? ఎవరికన్నా ఇది నాకు చెరగొట్టుకుని
ఆడిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మన హ్యాండ్స్ని ఏ విధంగా మనం క్లీన్ చేస్తున్నాము, డే టు డే యాక్టివిటీస్ బయట ఎక్కడైనా కార్యక్రమాలకి పోతే, ఇప్పుడు కార్తీక మాసం జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలిసినట్టుగా చాలా మంది కార్తీక మాసంలో వన్ భోజనాలు చేస్తారు. కానీ ఎక్కడ మనం చాలా చాలా చోట్ల చూస్తాం, ఏదైనా అడవి ప్రాంతంలో కానీ కొంచెం పచ్చిగా ఉన్నా, కొంచెం గ్రీనరీ ఉన్నా, ఈ కొండల దగ్గర ఎక్కడైనా ఏ ప్రాంతంలో వన్ భోజనం, వన్ మహోత్సవం ఇలాంటివి జరిగితే ఆ కార్యక్రమం పూర్తి అయినాక అక్కడ అంతా ప్లాస్టిక్ చెత్త, వేస్ట్ ప్లేట్స్, అన్నం అక్కడ పడేసి వెళ్ళిపోవడం, ఇలాంటి కార్యక్రమాలు చాలా కుటుంబాలు చేస్తాయి.
మేడం మేడం నమస్తే మేడం. నాకు రాలే మేడం. అంటే కొంచెం సైజు. మాట్లాడతాను మేడం. ఏం అడగలేదు ఎవరు. హ్యాండ్ బాక్స్ చేసి మన పిల్లలకు నేర్పించేకంటే పిల్లలు హ్యాండ్ బాక్స్
మన స్టూడెంట్స్ ఇలాంటి దాన్ని ఆపాలి. మీ కుటుంబం కూడా, మీ బంధువులు కూడా, మీ ఫ్రెండ్స్ కూడా, మీ సర్కిల్లో ఉన్న ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీరు చెప్పాలి.
మాట్లాడతాను.
మన ప్రకృతి వైపు మనం ఒక రెస్పెక్ట్ చూపిస్తే మళ్ళీ మనకి తిరిగి దీని నుంచి ఒక 100 రెట్లు వస్తుంది. మన ప్రకృతిని పాడు చేసుకుంటూ వెళ్తే ప్రతి చోట్ల ప్లాస్టిక్ చెత్త, ఓపెన్ డిఫెకేషన్, బహిరంగ మలమూత్ర విసర్జన చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనం మన చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ పర్సనల్ హైజీన్, మన ఓన్ కండక్ట్, మనం చేసే వ్యవహారంలో ఏ విధంగా మన పరిశుభ్రతని ఒక అంశంలాగా పాటించాలని అది ఈరోజు ఈ నెలలో ఒక ప్రత్యేకంగా థీమ్ లాగా జరిపించడం జరుగుతుంది.
ఏమో ఏంది మా సార్కి నాకు అడ్డం ఉంది.